హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అపర్ణాదేవి అంటుంది, ఇదేంట్రా నువ్వు ఆఫీస్కి వెళ్ళకపోతే మన కంపెనీ ఏమవుతుంది అనగానే, ఆ సమస్య నీది పెద్దమ్మ, నాది కాదు. మన కంపెనీని నడిపే కెపాసిటీ అన్నయ్యకి మాత్రమే ఉంది. కానీ అన్నయ్య వద్దు అని చెప్పి నన్ను నన్ను తీసుకువెళ్ళి అక్కడ కూర్చోపెట్టారు. నాకు అవేమీ అర్థం కావటం లేదు. అలాగని మీరు చెప్పిన మాట కాదనలేను. ఇంకా కంపెనీని దివాలా తీయాలంటేనే నేను ఆఫీస్కి వెళ్ళాలి అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, నన్నే ఎదిరిస్తున్నావు, ఏమైంది నీకు అని అంటుంది అపర్ణాదేవి. పెద్దమ్మ, నేను తప్పు మాటలేమీ మాట్లాడటం లేదు. చిన్నప్పటి నుండి నన్ను నువ్వే పెంచావు. నాకు కవితలంటే ప్రాణం. అలాంటి కవితల్ని వదిలేసి ఈరోజు బిజినెస్ చూసుకోమంటే నేను ఎలా చూసుకుంటాను? నా వల్ల నష్టం వస్తే మన ఇంట్లో వాళ్ళంతా సఫర్ అవుతారు. మన ఇంట్లో సమస్య ఇంట్లో సమస్యగానే చూడాలి, ఆఫీస్ దాకా తీసుకువెళ్ళకూడదు. మీరు మాత్రం అన్నయ్య సమస్యని ఆఫీస్ దాకా తీసుకువెళ్లారు. అది ఎంతవరకు సమంజసం? తప్పు ఎవరు చేసినా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అడిగే తీరులో ఖచ్చితంగా అడగాలి. మేం పెద్దవాళ్ళం కదా, మేము చిన్నవాళ్ళం కదా, మేము ఏం అడుగుతాము ఏం చేస్తాము మనకెందుకులే అంటే ఇక ఇంట్లో అందరం ఉమ్మడిగా ఉండకూడదు పెద్దమ్మా అని అంటారు కళ్యాణ్. అయ్యో, కళ్యాణ్ని ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నారు అని అంటుంది రుద్రాణి. మీరు ఆపండి రుద్రాణి గారు అని అంటుంది కావ్య. నేనెందుకు ఆపాలి? అటు రాజ్ని వదిన వెళ్ళనివ్వకుండా బందీలు వేసేసింది. ఇటు కళ్యాణ్ని ఖచ్చితంగా కవితలే రాయాలని చెప్పి తన మైండ్కి తన మైండే సమాధానం చెప్తుంది. మరి అలాంటప్పుడు దుగ్గిరాల ఇంటివారు ఎవరు ఆ కంపెనీ ఎండీ సీట్లో కూర్చోవడానికి వాళ్ళే అంగీకరించటం లేదు. అలాంటప్పుడు కొత్తగా నిర్ణయం తీసుకొని నా కొడుకుని ఎండీగా చెయ్యండి, ఇక ప్రతిరోజు వాడు వెళ్ళి ఆఫీస్ని చూసుకుంటాడు అని అంటుంది రుద్రాణి. ఒక్కసారిగా అనామిక షాక్ అవుతుంది. అమ్మో, ఈవిడ గారి మాటలు మరోసారి విని మళ్ళీ అందరి ముందు నేను బుక్ అయిపోయాను. అయినా కళ్యాణ్ ఏంటి ఇంత బరి తెగించేశాడు? నా భర్త నా నుండి మరింత దూరం అయిపోతున్నాడు. ఇప్పుడు ఎలా ఈ ఆస్తిపాస్తులు అలాగే డాడీ అప్పుల్ని నేను ఎలా తీర్చాలి అని మనసులో అనుకుంటుంది అనామిక. ఇంతలో ప్రకాష్ అంటారు, రుద్రాని నీకు అవకాశం దొరికింది కాబట్టి ఖచ్చితంగా రాహుల్నే నువ్వు మా కంపెనీ ఎండీని చెయ్యాలనుకుంటున్నావు, తప్పులేదు. తల్లి ప్రేమ, నీ ప్రేమ లాంటి ప్రేమ మా వదినికి రాజ్ పైన లేకుండా పోయింది అనగానే ప్రకాష్, అందరూ నాపై వేలెత్తి చూపిస్తున్నారు, కానీ ఇంట్లో ఒక పెద్ద తప్పు జరిగింది, దానికి సమాధానం ఇంకా రాలేదు. ఇప్పుడు ఇంటినే కాదు ఆఫీసుని కూడా మనం సమస్యలమయంగా మార్చేస్తున్నాము. ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోండి. కళ్యాణ్ వెళ్ళను అంటున్నాడు. మనం ఆవుని చెరువు దాకా తీసుకువెళ్ళగలం గానీ దాన్ని నీళ్లు తాగించలేం కదా. అందుకే వాడికి ఇష్టం లేని పని చెయ్యను అన్నప్పుడు మనం వేరే ఆప్షన్ వెతుక్కోవాలి అని అంటుంది అపర్ణాదేవి. అలాగైతే పెద్దమ్మ, నా మనసులో అన్నయ్య ఎలాగూ ఆఫీస్కి రాకూడదని మీరు అన్నారు. అన్నయ్య మీ మాటపైనే ఆగిపోయారు. ఇక నా మనసులో ఒక విషయం ఉంది. ఆ పదవికి అలాగే దుగ్గిరాల ఇంటి కోడలిగా వదినికే ఆ అర్హత ఉంది. అలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీ అయ్యే ప్రతి క్వాలిఫికేషన్ వదినలో ఉంది. వదినికి ఆ కంపెనీ గురించి, అక్కడున్న స్టాఫ్ గురించి, వర్క్ గురించి, మీటింగ్ గురించి, అలాగే డిజైన్స్ గురించి అన్నీ మంచి అవగాహనలో ఉంది. వదిన ఖచ్చితంగా మన కంపెనీని ముందుకు తీసుకువెళ్తుంది. అందుకే వదినికి ఈ బాధ్యతలు అప్పగిస్తే బెటర్గా ఉంటుంది. బెటర్ కూడా కాదు, బెస్ట్ అని అంటాను అని అంటుంది అంటారు కళ్యాణ్. ఓహోహోహో, ఏం డ్రామాలాడారు వదిన అలాగే మరిది గారు అంటే కళ్యాణ్ని మల్ మెల్లిగా తన వైపు తిప్పుకొని ఇప్పుడు ఎండీ చైర్కే ఈ కావ్య చక్కగా ప్లాన్ వేసేసింది. ఇంట్లో ఆవిడగారి మాటే, అక్కడ ఎండీ సీటు కూడా తనదే కావాలని ఇంతగా మనుషుల్ని నమ్మిస్తుందా అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, ఇంకొక మాట మాట్లాడావు అంటే నేను తల్లినన్న సంగతి మర్చిపోతాను. కావ్య గురించి అనే అర్హత నీకు లేదు. కావ్యని తక్కువ చేసి మాట్లాడితే తక్కువ అవుతుందని అనుకుంటే ఎలా? నీకు కావ్య ఎండీ సీట్లో కూర్చోకపోవడం ఇష్టం లేకపోతే వద్దు అని చెప్పి అనాలి, అంతేగాని తనకి అర్హత లేదని మాత్రం అనుకోవద్దు అనగానే, అమ్మా మీరు చెప్పిందే కరెక్ట్. ఇప్పటిదాకా మీ ఇంట్లో వాళ్ళే అందరూ ఎండీ సీట్లో ఉన్నారు, వాళ్ళు కూడా వద్దని కూర్చుంటున్నారు. మరి నా కొడుక్కి ఏం తక్కువ? చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు, ఆ తప్పులు ఇప్పుడు చేస్తారని ఎలా అనుకుంటున్నారు? నా కొడుకుని ఎండీ సీట్లో మీరు కూర్చోపెట్టండి, ఖచ్చితంగా రాజ్ లాగే తను కూడా చేస్తాడు అని అంటుంది రుద్రాణి. ఇది కరెక్ట్ అయిన మాట. ఇలా అడిగుంటే ఆలోచించేవాళ్ళం, కానీ ఇప్పుడు మేము ఇంకొక అలా ఆలోచించగలుగుతున్నాం. బావా బావా అని అంటుంది. చెప్పు చిట్టి. ఇంట్లో రెండు వర్గాలుగా ఉన్నాయి. ఎవరి మాటలు ఎవరికి నచ్చటం లేదు. ఎవరి మంచితనం వాళ్ళ దగ్గరే ఉన్నట్టు పెద్దగా మాట్లాడుతున్నారు. అందుకే పెద్దవాడి అయిపోయిన నేను ఏమీ మాట్లాడటం లేదు. చెప్పు చిట్టి, నా అవసరం ఈ కుటుంబానికి ఇంకా ఏమైనా ఉందా అని అంటారు. బావా, మీ అవసరం నా అవసరం మనం చనిపోయేదాకా ఉంటుంది బావా. ఎందుకంటే వీళ్ళకి మనం పేరు ప్రఖ్యాతులు, ఆస్తి అంతస్తులు ఇచ్చాం గానీ అవి నిలబెట్టుకునే పరిస్థితిలో ఇక్కడ ఉన్నవారు ఎవ్వరూ లేరు. అలాంటప్పుడు పెద్దవారిగా మరోసారి మనం నిర్ణయం తీసుకోవాలి. మన నిర్ణయానికి ఎవరు అడ్డు చెప్పినా వాళ్ళని ఇంటి నుండి గెంటేయాలి అని అంటుంది ఇందిరాదేవి. ఇంతలో స్వప్న కూడా వస్తుంది. ఎందుకు ప్రతిరోజు ఇలా గొడవలు పడుతూ ఉన్నారు?
ఏం జరిగింది అనగానే నీ భర్తని ఎండీ సీట్లో పనికిరారని అందరూ అంటున్నారు. మీ చెల్లిని ఎండీగా కూర్చోబెట్టాలని అందరూ నిర్ణయం తీసుకున్నారు. నువ్వు ఎప్పుడూ ఇలాగే ప్రశ్నలు వేసి మమ్మల్ని వేధించు, మీ చెల్లి మాత్రం ఎండీ సీట్లో కూర్చుంటుంది అని అంటుంది రుద్రాని. అలా అని ఎలా అనుకుంటారు? ఇంతమంది పెద్దవారు ఉన్నారు, వాళ్ళకి సరైన వారు ఎవరు అన్నది తెలిసే నిర్ణయం తీసుకుంటారు. మీరేమీ మీ కొడుక్కి మీకు సర్టిఫికెట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అమ్మమ్మగారు నిజంగా భర్త మాటే వేదం అనుకోవాలి. భర్త ఉన్నత స్థితిలో ఉండాలని భార్య కోరుకోవాలి. కానీ నేను ఒక సలహా చెప్తాను. చిన్నదాన్నైనా ఆ సలహా నచ్చినట్టయితే ఖచ్చితంగా ఇప్పుడే ఇక్కడే ఆ సలహా ప్రకారం నడుచుకోండి అని అంటుంది స్వప్న. చెప్పమ్మా స్వప్న అని అంటారు. ఇక్కడ చాలామంది ఉన్నారు, మన ఇంటి వారే, మన కుటుంబం వారే మన కంపెనీకి ఎండీ సీట్లో కూర్చోవడానికి అర్హులు అని చెప్పి మన ఇంట్లో వాళ్ళతోనే ఓటింగ్ వేపిద్దాము. ఎవరికి అత్యధిక ఓటింగ్ ఇస్తే వాళ్ళే వాళ్ళే ఖచ్చితంగా అవుతారు అనగానే కరెక్ట్ నిర్ణయం చెప్పావు. ఆహాహా, అందరూ కావ్యపనే కోరుకుంటారు అనగానే మరి మా చెల్లినే కోరుకుంటారని తెలిసి కూడా మీ అబ్బాయిని ఎందుకు అనుకుంటున్నారు? కట్టుకున్న భర్త పైన భార్యకే నమ్మకం లేదు. ఇక కంపెనీని మీ చేతుల్లో పెడితే మీరేం చేస్తారు అన్నది నాకంటే ఎక్కువ బాగా అందరికీ తెలుసు అని అంటుంది స్వప్న. స్వప్న చెప్పింది వంద పర్సెంట్ కరెక్ట్. కానీ దీనిలో చిన్న మార్పు చేస్తున్నాము. ఎందుకంటే నేను, బావ, అలాగే రాజ్, అపర్ణాదేవి ఇలా ఈ నలుగురు కాకుండా అందరి పేర్లు అందరూ రాసుకోవాలి. అలాగే వాళ్ళు కాకుండా ఎవరినైతే ఎండీగా బాగుంటారు అన్నది కూడా కింద పేపర్లో రాయాలి. ఇక వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలన్నీ పేపర్స్ పైన రాసి ఇక్కడ పెట్టండి. అప్పుడు ఎవరి మనసులో ఏముంది అన్నది తెలుస్తుంది. ఎవరు ఎక్కువ పేరు రాస్తారో వాళ్ళనే దుగ్గిరాల ఇంటి వారసత్వమే కాకుండా కంపెనీ బాధ్యతలు అప్పగిస్తూ ఇక వాళ్ళే ఎండీగా రాజ్ వచ్చేదాకా ఉంటారు అని అంటారు సీతారామయ్య గారు. ఇక స్లిప్పులు రాస్తారు అందరూ. ఒక్కొక్క స్లిప్పు ఇందిరాదేవి గారు చదువుతారు. ఇక ఫస్ట్ రుద్రాని వేసిన స్లిప్ని చదువుతారు. నా కొడుకు నేను ఇద్దరిలో ఎవరో ఒకరు ఎండీ చైర్లో కూర్చోవాలి అని అంటూ అని రాస్తారు రుద్రాని. ఇక రెండోది ధాన్యలక్ష్మి, కళ్యాణ్ అలాగే కావ్య అని రాస్తుంది. ఇక రెండోసారి ప్రకాష్, కావ్య అని రాస్తారు. అలా కావ్య అని అందరూ రాసేసరికి ఇక ఇందిరాదేవి అంటారు, రుద్రాని ఇక నువ్వు ఏమీ మాట్లాడాల్సిన అవసరమే లేదు. అందరి అభిప్రాయం తెలుసుకున్నాము. అమ్మ కావ్య, అందరి అభిప్రాయానికి గౌరవం ఇచ్చి నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు. నీ భర్త నీకు బాధ్యత అప్పగించాడని అనుకో, ఈ కుటుంబం పరువు ప్రతిష్ట అప్పగించారని అనుకో. ఎన్ని ఎదురు నీకు వస్తున్నా అవన్నీ దాటుకుంటూ నువ్వు కంపెనీని నిలబెడతావని మేము గట్టిగా నమ్ముతున్నాము. ఇక ఎవరు ఏమీ సమాధానం చెప్పలేని పరిస్థితిలో కూడా నువ్వు సమాధానం చెప్పి మీ అత్తగారిని ఇంటి నుండి బయటికి వెళ్ళనివ్వకుండా చేశావు. అలాంటి నువ్వు కంపెనీకి చాలా అవసరం, నువ్వే ఎండీగా ఉండబోతున్నావు అని చెప్పి ఇందిరాదేవి అనడంతో అందరూ చప్పట్లు కొడతారు. రాజ్కి హ్యాపీగా అనిపిస్తుంది. కళావతి, నా వల్ల నీకు అన్యాయం జరిగింది, కానీ ఈ ఇంటి వల్ల నీకు మేలు జరగాలి, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి కళావతి అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అనామిక దగ్గరికి వస్తుంది రుద్రాని. మనం మనం కొట్టుకొని ఆవిడ గారిని సింహాసనం ఎక్కించాం అని అంటుంది. అది మీరే చేశారు, అయినా మీరు నాకు మేలు చేస్తున్నానని ప్రతిసారి కీడే చేస్తున్నారు. ఇప్పుడు ఆ కావ్యక్క ఎండీగా ఉంది. నా భర్త నా మాట వినకుండా మళ్ళీ కవితలు రాసుకుంటున్నాడు. అసలు ఏం జరుగుతుందో నా అంతటి నేను ఆలోచించినప్పుడు నిజంగా నా భవిష్యత్తు బాగుంది. మీ మాటలు విని నా భవిష్యత్తుని ఏం చేసుకుంటాను అని భయం వేస్తుంది. ఇంకెప్పుడు నాకు ఉచిత సలహాలు ఇవ్వద్దు అని చెప్పి అనామిక ముఖం మీదే మాట్లాడి వెళ్ళిపోతుంది. అబ్బో, నా మీద నీకు, నీ మీద నాకు ప్రేమ ఎప్పుడుంది? మన ఇద్దరం గుంట నక్కలమే. కానీ మీకు తెలియాల్సిన విషయం, రహస్యం నా దగ్గర ఉంది. ఈ దుగ్గిరాల ఇంటివారు ప్రతిసారి నన్ను నా కొడుకుని అవమానిస్తున్నారు. కానీ ఆ అవమానాలన్నిటికీ ఒకే ఒక్క సమాధానం నా దగ్గర ఉంది. అదే మాయా. మాయా అనే బాణాన్ని సృష్టించాను. బుల్లెట్గా మారింది. ఆ బుల్లెట్ దుగ్గిరాల ఇంటి గుండెల్లో గుచ్చుకుంటుంది. కానీ ఆ కావ్యని తక్కువ అంచనా వెయ్యకూడదు. ఖచ్చితంగా మాయని వెతికి తీసుకొచ్చి ముందు నించోపెడుతుంది. అప్పుడు ఎవరు తప్పు చెయ్యకపోయినా బయటికి నిజాలు వస్తాయి. సమస్య క్లియర్ అయిపోతుంది. ఆ సమస్యని అలాగే ఉంచాలి అంటే ఖచ్చితంగా మాయ మాత్రం ఈ ఊళ్ళో ఉండకూడదు. ప్లాన్ అనేది ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా అది ఫ్లాప్ అవుతుంది. నా కన్న కొడుకు రాహుల్ కూడా ఈ ప్లాన్ని నేను చెప్పలేదు, నేనే అమలు చేస్తున్నాను. ఇప్పుడు మాయని ఇక్కడి నుండి తన సొంత ఊరు వైజాగ్ పంపించేయాలి. అర్జెంటుగా ఆ మాయని పంపించేయాలి. లేకపోతే ఆ కావ్య ఖచ్చితంగా మాయని పట్టుకుంటుంది, అసలు నిజం తెలుసుకుంటుంది. ఆ నిజం తెలిస్తే అందరూ సంసారులే అయిపోతారు, సన్నాసులంటూ ఉండరు అని చెప్పి మనసులో అనుకుంటూ రుద్రాని మాయ దగ్గరికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా సుభాష్ బాధపడుతూ ఉంటారు. మామయ్య గారు, జరిగిపోయిన విషయాలు గుర్తు చేసుకుని బాధపడే కంటే రేపు జరగబోయే విషయాల గురించి ఆలోచించాలి. మామయ్య గారు, మాయకి మీరు డబ్బులు ఏమైనా వేస్తున్నారా అని అడుగుతుంది. అవునమ్మా, నెల నెలా తన అకౌంట్లో డబ్బులు వేస్తున్నాను అనగానే, అది కాదు మావయ్య గారు, నిజంగా మాయ తప్పు చేశాను, బిడ్డని కన్నాను, ఈ దుగ్గిరాల ఇంటి వారసుడు చెయ్యమని చెప్పి ఆయనకి చెప్పి బిడ్డని ఇచ్చింది. కానీ ఏ కన్న తల్లి పాలు తాగిన పసిగుడ్డుని వేరే ఒక చేతిలో పెట్టదు. అలాంటి ఆడవారు కూడా ఉంటారా అని నాకిప్పటికీ డౌట్ వస్తుంది. మావయ్య గారు, ఒక్కొక్కసారి మనం చెయ్యని తప్పుకు కూడా బాధ్యత వహిస్తూ ఉంటాము. అలా మీ విషయంలో కూడా జరిగిందేమో అని అంటుంది. ఏమోనమ్మా తెలీదు, తను చెప్పిన మాటలు విన్నాను, తప్పు చేశానన్న ఫీలింగ్ ఉంది. ఇక అవన్నీ గుర్తు చేసుకుని నా భార్యని నా కొడుకుని బాధ పెడుతున్నానే అని చెప్పి సిగ్గుగా ఉంది అనగానే, మామయ్య గారు తన అకౌంట్స్కి మీరు డబ్బులు పంపిస్తారు కాబట్టి తన అడ్రస్ ఖచ్చితంగా మీ దగ్గర ఉంటుంది, నాకు షేర్ చేయండి అని అంటుంది. అమ్మ కావ్య, తన్ని ఇంటికి తీసుకుని వస్తావా అని అంటారు. అదేంటి మామయ్య గారు, మీరు నిజం చెప్తేనే అడ్డుపడి నేను తన్ని ఇంటికి ఎందుకు తీసుకొస్తాను? కానీ తను ఏం కోరుకుంటుందో అన్నది తెలుసుకోవాలి. డబ్బు మీద ఆశ ఉన్నా తల్లి అనే మమకారం ఉంటుంది. బాబు గురించి తను అసలు ఆలోచిస్తుందా లేదా అన్నది కూడా తెలుసుకోవాలి కదా. తను ఏం చేయాలనుకుంటుందో అన్నది కూడా తెలుసుకోవాలి కదా. మీరైతే బ్లాక్మెయిల్ చేస్తుంది, నేను అడిగే విధంగా అడుగుతాను, అందుకే అడ్రస్ ఇవ్వమంటున్నాను అని అంటుంది కావ్య. ఇక సుభాష్ కావ్యకి అడ్రస్ ఇస్తారు. ఇక కావ్య మాయ ఇంటికి బయలుదేరుతుంది. ఇటు రుద్రాని కూడా మాయ ఇంటికి వస్తుంది. మాయ డోర్ తెరవగానే డోర్ క్లోజ్ చేసి, చూడు మాయా, హైదరాబాద్లో చాలా రోజుల నుండి ఉన్నావు, ఎవరికీ డౌట్ రాలేదు, నేను వేసిన ప్లాన్ని కరెక్ట్గా అమలు చేశాము, ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళిపోతున్నావు అనగానే, మేడం ఇప్పటికిప్పుడు వైజాగ్ అంటే అనగానే, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, అర్జెంటుగా ఇక్కడి నుండి వెళ్ళు, ఎందుకంటే నువ్వు ఇక్కడ ఉన్న సంగతి ఎవరికైనా తెలిస్తే మన ప్లాన్ అనేది తెలిసిపోతుంది, ఇక నీతో పాటు నన్ను కూడా ఇంటి నుండి గెంటేస్తారు, నీకేముంది, నువ్వు ఏ తప్పు చేయలేదు, కానీ నేను ఇంటికే ప్రమాదం తెచ్చాను కాబట్టి నన్ను ఇంట్లో ఉండనివ్వరు, అర్జెంటుగా వెళ్ళు అని అంటుంది. సరే మేడం, ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతాను అనగానే, ఈవినింగ్ కాదు, ఫ్లైట్ టికెట్స్ తీసుకొచ్చాను, ఇప్పుడే బయలుదేరు అని అంటుంది రుద్రాని. ఇక మాయ తను చెప్పిన మాటకి లగేజ్ గబగబా సర్దుకొని ఇక బయటపడుతుంది మాయా. అమ్మయ్య, ఇది బయటికి వెళ్ళింది చాలు అని చెప్పి రుద్రాని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మాయ వెళ్ళగానే కరెక్ట్గా కావ్య అదే ప్లేస్కి వస్తుంది. ఇంటి డోరు కొడుతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే వస్తారు ఆ ఇంటి యజమాని. ఏంటమ్మా ఎవరు కావాలి అని అడుగుతారు. అమ్మా, ఈ ఇంట్లో మాయా అనే అమ్మాయి ఉండాలి కదా అని అంటారు. అవును, తను ఇప్పుడే వెళ్ళిపోయింది, రెంటికి ఆరు నెలల నుండి ఉంది, అందుకే ఇమీడియట్లీగా అక్కడ ఉద్యోగం వచ్చిందని చెప్పి ఏదో బ్రాంచ్కి షిఫ్ట్ అవుతున్నామని చెప్పి మా అద్దె మాకు ఇచ్చేసి వెళ్ళిపోయింది అనగానే ఎప్పుడమ్మా అని అడుగుతారు. ఇప్పుడే ఒక టూ అవర్స్ క్రితం అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. అంటే మాయని నిన్ను వెతుకుతున్నాము అని చెప్పి తనకు తెలిసిందా, అందుకే ఇక్కడి నుండి తప్పించుకుందా అని చెప్పి ఆలోచిస్తూ, అమ్మా తను ఎక్కడికి వెళ్ళిందో అన్నది మీకు చెప్పకుండా ఖాళీ చేశారా, తన గురించి ఎవరైనా వస్తుండేవారా అని అడుగుతుంది కావ్య. ఎవరూ రారు కానీ తన ఫ్రెండ్సు కొంతమంది వచ్చేవారు అనగానే, అవునా, తనకి బాబు ఉన్నాడు కదమ్మా, ఆ బాబుని తీసుకుని వెళ్ళిందా అని అడుగుతుంది కావ్య. బాబా తనకి పెళ్ళే కాలేదు, బాబెలా పుడతారు, మీరు ఎవరి గురించి వచ్చారు అనగానే, మాయేనమ్మా తనకి ఒక కొడుకని చెప్పినట్టు గుర్తు అనగానే, ఏమీ లేదు, తను సింగల్, తను ఆరు నెలల నుండి ఉంది, ఒక్కసారి కూడా బాబు గురించి మాకు తెలీదు, పెళ్లి కాకుండా తన బాబు ఎలా వస్తాడు, తన ప్రెగ్నెంటే కాదు అని చెప్పి ఇక ఆవిడ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అంటే మాయ మామయ్య గారిని ట్రాప్ చేసింది, మామయ్య గారు తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు తను నిరూపించింది, అందుకే మామయ్య గారు తప్పు చేశానన్న ఫీలింగ్లోనే ఉన్నారు. ఇదంతా కుట్రే, ఈ కుట్రని బయటికి తేవాలి, మామయ్య గారు ఏ తప్పు చేయలేదని రుజువుతో సహా సాక్ష్యాలతో సహా సంపాదించాలి. ఆ బాబుని ఆ మాయ ఎక్కడి నుండి తీసుకొచ్చిందో తెలుసుకోవాలి. బాబ క బాబు కన్న తల్లిదండ్రులకి ఆ బాబుని అప్పగించాలి. మాయకి ఎవరు హెల్ప్ చేస్తున్నారో అన్నది కూడా తెలుసుకోవాలి. అసలు మాయ ఎందుకు ఇలా దుగ్గిరాల కుటుంబం పైన ఇంత పెద్ద మచ్చ వెయ్యాలని ఇంతటి ప్లాను ఎలా వేసింది అని చెప్పి కావ్య అనుకుంటూ కార్లో ఇంటికి బయలుదేరుతుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.